జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగంలో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయ్యా.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, సూర్యాపేట. ఈ దేవాలయంలో ముప్పై రోజుల పాటు ధనుర్మాసం సందర్భంగా విశేషమైన కార్యక్రమాలు, పూజలు, అర్చనలు జరుగుతాయి.
శ్రీరంగంలో వెలసిన రంగనాయక గోదాదేవి వచ్చెను చూడవేమయ్యా.
ముక్కోటి కూడారై, ముక్కోటి ద్వార దర్శనం, ఉత్తర ద్వార దర్శనం, కూడారై పాయస నివేదన, ఎదుర్కోళ్ళు, గోదారంగనాథుల కళ్యాణం మహావైభవంగా జరుగుతుంది.
రంగురంగుల పువ్వులు తెచ్చేనయ్యా, అందమైన మాలలు కట్టేనయ్యా. రంగురంగుల పువ్వులు తెచ్చేనయ్యా, గోదమ్మ మాలలు కట్టేనయ్యా.
ఈ నెల రోజుల పాటు ఆండాళ్ గోష్ఠి కార్యకర్తలు
ఆ మాలను కొప్పున ధరించెను, ఆ మాలను కొప్పున ధరించెను.
స్వామికి అమ్మవారికి విశేషంగా మాలలు, పూలమాలలు కట్టి స్వామికి అమ్మవారికి సమర్పించడానికి అనుకూలంగా పూమాల సేవ చేసుకుంటారు. ఈ నెల రోజుల వైభవాన్ని మీకు అప్పుడప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాం. ఎవరైనా అందుబాటులో ఉన్నవాళ్ళు దేవాలయానికి వచ్చి స్వామివారి అమ్మవారి ఆశీస్సులు అందుకుంటారని కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.